నలభై రెండు శాతానికి KCR చట్టమే శాపం. రవీంద్ర భారతిలో సర్వాయి పాపన్న చిత్రపటానికి నివాళులు అర్పిస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీహరి, పొన్నం, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, కేకే మధు యాష్కి. మొత్తం యాభై శాతం మించకుండా చట్టంతో బిగించారు. మతం ముసుగులో రిజర్వేషన్లకు బీజేపీ మోకాలడ్డు. ఓట్ల చోరీపై యుద్ధానికి బీసీల మద్దతు కావాలి సీఎం. సర్వాయి పాపన్న విగ్రహానికి రేవంత్ శంకుస్థాపన. మతం ముసుగులో రిజర్వేషన్లకు మోకాలడ్డు. మరి యూపీలో కూడా ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తారు. నూర్ బాషా అని, ఇంకొకటి దోబీలని, బార్బర్లని, ఫకీర్లని, వీళ్ళల్లో కూడా ముస్లింలలో కూడా కులాలు ఉంటాయి, వాటికి కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇస్తే తప్పేంది? గుజరాత్లో ఇస్తున్నారు, యూపీలు ఇస్తున్నారు, మహారాష్ట్రలో ఇస్తున్నారు. సరే, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నది బీసీల కిందనే ఒక త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అట్లా ఇస్తున్నారు రిజర్వేషన్. ఇప్పుడు నలభై రెండు శాతానికి పెంచితే నష్టం జరిగేది ఏమవుతుంది? ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు మరి మీ బీజేపీ దాంట్లో కూడా మరి మైనార్టీ అని కూడా పెట్టుకున్నారు, బీజేపీ మైనార్టీ మోర్చా అని కూడా పెట్టుకున్నారు. మరి దాంట్లో కూడా కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు. మరి వాళ్ళని అట్లాంటప్పుడు మీరు అది ఎందుకు పెట్టుకున్నారు? ఆ వింగు ఆ వింగు తీసేయర్రి, ఓన్లీ హిందుత్వం ఓట్లే కావాలని పెట్టుకోర్రి. ఇటువంటి రాజకీయాలు చేస్తే ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ నలభై రెండు శాతానికి మీరు బీసీల బీసీలకు మోకాలు అడ్డేస్తున్నారు కదా, ఇప్పుడు బీసీలు అనుకుంటున్నారు ఏంది, ఎందుకు ఆ ఎనిమిది ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చినామని బీసీలు బాధపడుతున్నారు. ఆ బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చినాము, అనవసరంగా ఇచ్చినాము, ఇప్పుడు మనం ఇచ్చి మనమే ఇప్పుడు బాధపడుతున్నాం అన్న పరిస్థితికి తీసుకొచ్చారు. మరి ఎందుకు వీళ్ళు నోరు మెదుపుతలేరు? మరి సరే, మేము అధికారంలోకి వచ్చినాక ఏదో చేస్తాం, మీరు వచ్చినాడు సచ్చినాడు తర్వాత చూద్దాం, ఇప్పుడైతే మరి సహకరించాలి కదా. ఎవరు మాట్లాడరు మళ్ళా? ఎనిమిది మంది బీసీలు ఓట్లు లేవా? యాభై నాలుగు శాతం ఉన్న బీసీలు ఓట్లు ఏందే మీరు గెలిచిర్రా? అందుకనే ప్రజలు అన్నీ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా సరైన సమయంలో బీసీలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కావచ్చు, వీటిల్లల్లా కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే పరిస్థితి తీసుకొని వస్తారు బీసీ ప్రజలు. మీరు బీసీలను ఏ రకంగా అయితే ఇబ్బంది పెడుతుర్రో దానికి రెట్టింపు ఖచ్చితంగా తీర్చుకుంటారు. ఓట్ అనే ఒక ఆయుధం ఉంటుంది. ఏం లేదు అమాయక ప్రజలను మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఓట్ అనే ఆయుధం ద్వారా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు అనుకుంటుండొచ్చు మేం చేసేది వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే, ప్రతి ఒక్కరి చేతుల స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. ఇవాళ దేశ రాజకీయాలను శాసిస్తుంది సోషల్ మీడియా. ప్రతి ఒక్కరు ఫోన్లు పట్టుకొని చూస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు మనకు మేలు చేసేటోడు ఎవడు, కీడు చేసేటోడు ఎవడు, ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. సరైన టైంలో బుద్ధి చెప్తారు. మేము పైసలు ఇస్తే గెలుస్తాం, పైసలు పంచితే గెలుస్తాం అనుకునేటోని కూడా బుద్ధి చెప్పిర్రు, నేల నాకిచ్చిర్రు. పైసలు పెడతాం అనేటోని కూడా నేల నాకిచ్చి ఫామ్ హౌస్లో వండబెట్టిర్రు. గుర్తుపెట్టుకోర్రి, మీరు ఎంత ఎగురుతుర్రో ప్రజలు సరైన సమయంలో మంచిగా బుద్ధి చెప్తారు.